మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఏమైందన్నా మళ్ళీ ఇదే పెట్టినావు? కింద సముద్రం, సముద్రంలో లంక, లంకలో మన అక్క. నచ్చిందా ఏంది?
ఏ ఊకర నాయన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమో మరి.
మనక్క రోజుకో పెంట పెట్టుకోవడం అంటే మనక్క చాలా ఇష్టం కదా.
మళ్ళీ ఏం పెట్టింది?
మీడియా ముందుకు వచ్చి ప్రతిరోజు ఏదో రచ చేస్తుంది.
ఆ! ఆ!
రీసెంట్ గా నిన్న ఈ రోజు కూడా ఆమె గురించి ఎన్నో బయటికి వెళ్తున్నాయి.
నా ఇంకోటా?
కొత్త కొత్త చరిత్ర ఉన్నాడుగా మన శేఖర్ బాషా తీసుకొచ్చి పెట్టాడు.
మళ్ళీ? ఆహా! దేవుడు.
మామూలుగా కాదు, ఆధారాలతో సహా అన్ని బయటకు వస్తున్నాయి.
ఆ!
ఈవిడ కాదు అవునా అనుకునే సిచ్యువేషన్ కూడా లేదు.
ఆ!
ఆమెనే, ఆమె మాట్లాడిన మాటలే.
ఆ! ఆ!
ఈ అక్క ఓ పెద్ద పని చేసిందంట. ఏం చేసిందో తెలుసా?
<chuckles> కాదు, నాకిది అర్థం కావట్లే. నువ్వు లంక లంక ఫోటో తీసిన ఏందన్నా?
అదే చెప్తున్నా, అదే మ్యాటర్కి వస్తున్నా.
ఆ! ఆ!
ఆ మ్యాటర్ చెప్పడానికి ముందు నేను ఒక్క ఆడియో వినిపిస్తాను నీకు.
ఆ! ఇంకో ఆడియోనా?
ఎందుకంటే నేను ఇంకో ఆడియోనే, కాకపోతే మన పెద్దక్కది కాదు.
అమ్మని అమ్మ! ఆహా!
అక్క ఒకరిని ఒకటి చేసింది.
ఆ!
ఏం చేసింది అనేది నీకు ఒకసారి ఆయన మాటలోనే వినిపిస్తా, విన్న తర్వాత చెప్తా.
ఏదో చేసినారు ఏం ఏమో నాకు కొంచెం డౌట్ వస్తుంది.
అదే ఇందు అదే ఇందు వాడు.
ఆ!
ఇది వినరా తమ్ముడు,
Why did you go to Sri Lanka on the first place?
నాకు వెకేషన్ అని చెప్పి తీసుకెళ్ళిందండి.
Just vacation.
ఏడికో తెలుసా?
వెకేషన్
వెకేషన్ అని ఏడికి తీసుకుపోయింది?
ఫారెనా?
చెన్నైకో అమీర్పేటో కాదు,
ఆ!
శ్రీలంక తీసుకెళ్ళింది.
శ్రీలంక.
వెళ్దాము, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నాయి, తిరుగుదాము, చాలా బాగుంటది అని చెప్పి తీసుకెళ్ళింది.
చూడు,
ఒక చిన్న డౌట్ ఉదయ్, మామూలుగా ఇప్పుడు ఉదయ్ అంటే నిన్ను తమ్ముడు తమ్ముడు అంటది, నువ్వు అక్క అక్క అంటావు కదా.
కరెక్ట్ క్వశ్చన్ రైజ్ చేస్తాడు.
అవునండి.
ఇది జనరల్లీ ఏదైనా బ్యూటిఫుల్ ప్లేస్ లొకేషన్కి వెళ్దాం అంటే బాయ్ ఫ్రెండ్ తోనో ఊరితోనో వెళ్తారు కదా. సో మీతో ఎందుకు అంటే ఎవరు రామన్నారా ఆవిడ చూద్దాం అనుకుని సరే.
అదే అండి,
ఇప్పుడు ఇక్కడ శేఖర్ బాషా రైజ్ చేసిన క్వశ్చన్ చాలా కరెక్ట్ క్వశ్చన్.
ఏదే? అవును.
ఎవరైనా కానీ ఒక టూర్కి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలన్నా, ఏదన్నా లొకేషన్కి వెళ్ళాలన్నా బాయ్ ఫ్రెండ్తోనో మొగునితోనో పోతారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును.
ఈమె ఈయననే తీసుకొని పోయింది. తమ్ముడు అనేవాడిని శ్రీలంక టూర్ అని చెప్పి తీసుకొని పోయింది.
హ్మ్.
మరి మనోనికి ఆ ముందు ఆలోచన ఎందుకు రాలేదో తెలియదు కానీ
ఫస్ట్ తమ్ముడంటది. తర్వాత బావంటదేమో.
ఇప్పటివరకు అయితే అట్లాంటి వీడియోలు అయితే మనం వినలేదు కానీ
<laughs> ఏమో మరి చెప్పలేం కదా! మళ్ళా లవర్స్ డే రోజు పోయిందట. నేను ఇంతకు ముందుకి ఈ ఆడియో ఇది అదేనా ఆడియో?
వాలెంటైన్స్ డేకి 2 రోజులు అదే ఆడియో, అదే 2 రోజుల ముందు పోయిండు.
అదే ఆడియోనా? ఆ! ఆ!
అయితే అక్క ఆడికి పోయిన తర్వాత ఏం ఘనకార్యం చేసిందో ఆయన నోటి నుంచి ఇంది మనం.
ఆ!
వెళ్దాము, శ్రీలంకలో చాలా బాగుంటది, ఎలాగో నేను యాక్చువల్లీ ఆ టైంలో ఫ్రీ ఉంటున్నాను అండి. బేసిక్ గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే.
నా జూబ్లీహిల్స్ కన్సల్టెన్సీ
ఏం బిజినెస్ ఆడేది?
శ్రీలంక బిజినెస్ అయితే కాదు, ఇటకెళ్ళి ఏదో కంపెనీ పెడతారేమో, ఇది
ఏమో మరి బిజినెస్ అంటే మరి ఏమో మరి. అంటే ఆ బిజినెస్‌లు చాలా ఉన్నాయి కదా మరి.
ఏదో చేద్దాం అనుకుంది. ఆ బిజినెస్ హైదరాబాద్లో.
హైదరాబాద్‌లోనేగా?
ప్లేస్ వెతుకుతున్నాను.
ఓకే.
సో దానికోసం అని చెప్పి నేను ఖాళీగా ఉంటే వెళ్ళేది వచ్చేద్దాం, ఒక అని చెప్పి అన్నది.
దీని తర్వాత ఇంకొకటి వినిపిస్తాగు.
ఇంకోటా? అమ్మని అమ్మ! అటగత్తే.
ఇగో
అప్పట్లో తను కొకేన్ అడిగింది.
ఓకే.
ఏమడిగింది? శ్రీలంక పోయి ఏమడిగింది?
కొకేన్ అడిగింది.
ఓకే అని అడిగింది.
కొకేన్ కావాలి, కొకేన్ కావాలని చెప్పి నన్ను అడిగింది. ఒక ఇద్దరు ముగ్గురు అయితే పోలీస్కు పకడు అని చెప్పి పోలీసులు పట్టిస్తా అని చెప్పి పోలీసులు పట్టిస్తా అన్నాడు.
పోలీస్కి రిపోర్ట్ చేస్తాను. ఓకే. ఓకే.
అండ్ నాకు అప్పుడు భయం వేసి నేను ఇంకా వద్దు అని చెప్పి నేను వెళ్ళిపోయాను. ఆ తర్వాత తను
ఇప్పుడు దేశం కానీ దేశం, అది మన దేశం కాదు, మన కథ కాదు, మన మనుషులు కాదు, మన లాంగ్వేజ్ కాదు.
ఆ! ఆ!
పోయినాం, ఎగ్జాంపుల్ మన ఇద్దరమే పోయినాం.
ఆ! ఆ!
పోయిన తర్వాత అక్కడ మనము ఎగ్జాంపుల్ ఒక వైన్ షాప్కి పోవాలన్నా కానీ ఎవరన్నా అడిగితే ఏంద్రా బాబు అనుకుంటాం.
కింద నుంచి పాయింట్ తడిసిపోద్ది. <chuckles> ఆ!
అట్లాంటిది లావణ్య ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయనే ధైర్యంతో అడిగింది.
ఆ! ఆ!
ఆమె ధైర్యం చూడు, ఆమె పట్టుదల చూడు.
ఆ గుండె బతకాలే.
బతకాలి, పెద్ద గుండె అది.
<laughs> ఆ!
ఆ గుండెలు ఎంతమంది ఉండరు, కానీ గుండె మాత్రం ఆమె దగ్గర లేదు ఇప్పుడు.
ఆ!
మరి అందుకే అలా అయిపోయిందేమో.
ఎవరికో ఇచ్చినన్నది మొన్న.
మొన్నే వాడికి ఇచ్చింది, జైల్లో ఉంది, జైల్లోనే ఉంది.
జైల్‌లో మరి ఆమె గుండె ఆమెకాడ ఉందా? జైల్‌లో ఉందా? ఆ! జైల్‌లో ఉందా?
అయితే ఆమెది ఇక్కడ ఏమి ఇప్పుడు మనం ఇక్కడ మనం తీసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, ముగ్గురిని అడిగిందంట.
హ్మ్. ఆ!
వాళ్ళు ఎవరో తెలియదు, రోడ్డు మీద పోయేటోళ్ళని అక్కడ వాడిని తమ్ముడిని పక్కన పెట్టుకొని అడిగిందంట.
తెలిసినోళ్ళేనా? ఏమో మరి. ఆమెకు చాలా మంది తెలుసు మరి.
తమ్ముడు చెప్తున్న మాటలే కదా అవి.
ఆ! ఆ! ఆ!
ఏమన్నా అడిగింది?
హ్మ్.
డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయని అడిగింది.
ఆ!
దానికి వాళ్ళు ఏమన్నారంట, మీరు ఇంకొకసారి ఇట్లా డ్రగ్స్ అని అడిగితే పోలీసులకు ఫోన్ చేస్తామనంటే, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే ఏం చేస్తాం?
ఆ! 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 మామూలు పారిపోతాం. <chuckles> ఆ!
అక్క అట్లా పారిపోలే, ఏం చేసింది అనేది ఆయన మాటలు నిన్ను.
తనకు కూడా డ్రగ్స్ దొరకలేదు.
ఓకే.
ఇక తర్వాత వేరే పర్సన్ దగ్గరికి ఎవరో వచ్చాడు, వాడితో ఆటోలో వెళ్ళి అక్కడ టుక్ టుక్ అంటారు, టుక్ టుక్
ఎవడో వచ్చిండంట.
ఇను మొత్తం విను, టుక్ టుక్
వెళ్ళి తెచ్చుకుంది.
ఆ!
ఇను. ఇప్పుడు అసలు ఈ అక్క ధైర్యాన్ని మెచ్చుకోవాలన్నా ఏమనాలి అసలు?
ఆ!
దేశం కాని దేశంలో పోయి డ్రగ్స్ గురించి అడిగితే పోలీసులకు పట్టిస్తామని చెప్పినా కానీ మళ్ళీ హోటల్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
హోటల్కి వచ్చి ఏమో మరి ఎవరిని కాంటాక్ట్ చేసిందో, దేశం కాని దేశంలో ఆటోలో వచ్చేవాడు తీసుకెళ్ళాడంట.
తెలిసినోళ్ళు పోలీసోళ్ళు మరి ఆడ. ఆ! ఆ!
డ్రగ్స్ తీసుకొని మళ్ళీ ఆటోలో తీసుకెళ్ళిండు, తీసుకెళ్ళి మళ్ళీ డ్రగ్స్ తీసుకొని హోటల్కి వచ్చిందంట.
ఆటోలో వేరే వాడొచ్చి తీసుకెళ్ళిండా? అయితే తెలిసినోడై ఉంటాడాడు. తెలిసినోడై ఉంటాడాడు.
మామూలుగా అక్కకు ఇంటర్నేషనల్లో కూడా మొత్తం అంతా సెట్ చేసి పెట్టుకుంది మొత్తానికి.
<laughs> ఆ! ఆ!
అయితే మరీ ఇంత దారుణంగా తయారయ్యి రోజుకొకటి బయట పెంట పెట్టుకుంటా అసలు ఇంట్లోనే కూర్చొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి కాదు ఇది.
ఆ! హ్మ్. అవును.
రోడ్డు మీదకి వచ్చింది, భర్త కావాలంటది.
హ్మ్. హ్మ్.
మొన్న ఒక ముగ్గురుతో నీకు ఆడియో కాల్ వినిపించింది, నీతోనే వినిపించింది.
ముగ్గురు. ఆ! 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 ఆ!
ఆ రోజు ఏంది, వానికి గుండెకాయ ఇచ్చింది, వాని సర్వస్వం ఇచ్చింది.
ఆ! ఆ!
ఇప్పుడు శ్రీలంక, ఇప్పుడు దేశాలు కూడా పాకుతుంది ఈమె గురించి.
కాదు ఈమె అసలు ఆడ ఈమె పోయింది శ్రీలంక పోయింది. ఎవడో ఉండంట ఆడ ఈమెకి. ఎవడో ఉండంట ఆడ. ఓ సింగరో సంథింగ్ ఏదో ఎవడో ఉండంట. ఆడికెళ్ళిందని చెప్పేసి ఇంకో ఆడియో అయితే వచ్చింది.
ఏమో దాని గురించి అయితే నేను పూర్తిగా ఇంకా నేను అదైతే లేదు, నేను నిన్న వరకు ఇది కథ.
సింగర్‌ని కలుద్దానికి. ఆ! సరే అన్న ఇయన్నీ కాదు. ఫ్లైట్‌లో పోతుంది, శ్రీలంక పోతుంది, ఆటోలో పోతుంది. ఎటు పడితే అటు తిరుగుతూనే ఉంది. యమ్మ అసలు డబ్బులేంచి వస్తున్నాయో అసలు నాకు అర్థం కావట్లేదు.
ఏ అక్కకు బావాలేర్రా, మామూలుగా కాదు, రోజుకో బావ తగులుతాడు అక్కకు.
అంతేనా? ఆ! ఆ!
అక్క అట్లాంటి సిచ్యువేషన్లో తిరిగి ఈరోజు అంతా ఎంజాయ్ చేయడానికి కారణం ఏం తెలుసా?
ఆ! బావలు.
బావలే.
<laughs> ఆ!
ఎంతమంది బాలుంటారో తెలీదు.
ఆ!
సరే ఇప్పుడు వాడు ఎట్లనో ఒకడు తమ్ముడు అయిపోయాడు ఉదయ్ అనేవాడు, అంతే.
ఏమో పోయి ఏమంటది? బా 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 అని కొరుకుతదా?
ఊరుకోరా నాయనా నువ్వు.
ఆ!
అయితే ఈయన డబ్బులు అడుగుతుంది.
ఆ! ఆ!
ఫస్ట్ ఆమెతోని పరిచయమైన వ్యక్తులు ఎట్లుంటారు అనేది ప్రీతి అనే అమ్మాయి చెప్పింది.
ఆ!
ఫస్ట్ మంచిగా నీట్గా ఉంటుంది, వాళ్ళతో బిహేవియర్ అంతా బాగుంటుంది, అందరిని మంచిగా చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ మొత్తం లాక్కుంటుంది.
హ్మ్. మంచిగా చేస్తే ఇంత ముందు నడుతది.
మొత్తం ప్రూఫ్స్ లాగేస్తుంది ఫస్ట్.
<chuckles>
ప్రూఫ్స్ లాక్కున్న తర్వాత ఇంకా సిచ్యువేషన్ని బట్టి ఒక్కొక్కటి బయటికి తీసి బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తుంది.
హ్మ్. బ్లాక్‌మెయిలు.
ఖచ్చితంగా బ్లాక్మెయిలే అంతే.
అంతేనా?
ఇప్పుడు రాజ్ తరుణ్ అనేది ఇష్యూ ఈమె ఇంత అసలు బయటికే వచ్చేది కాదు.
ఆ!
ఇప్పుడు మొత్తం ఈ పెంట పెట్టింది ఎందుకు?
ఆ!
విల్లా కోసం. ఇప్పుడు ఉంటున్న ఇల్లు నాకు కావాలి, ఇప్పుడు ఈ ఇల్లు లేకపోతే మీకు ఇల్లే లేదా?
ఇప్పుడు ఇవి ఆ!
ఈ అందరిని పెట్టుకొని జల్సా ఎడ చేయమంటావు?
ఆ!
ఇప్పుడు రాజ్ తరుణ్ దూరం అయిపోయాడు.
కాదు నాకు డౌటు. ఇలా ఏమో డ్రగ్స్ తీసుకుంది, డ్రగ్స్ తీసుకుంది అంటుర్రు. మొన్న ఆళ్ళ డ్యాడీ ఒక మాట అన్నాడన్న. నా బిడ్డ చాక్లేట్ ఇస్తేనే కొరకలేదు. నా పిల్ల డ్రగ్స్ ఏడ తీసుకుంటదని అని చెప్పేసి అని అన్నాడు.
వాళ్ళ దగ్గర అయితే ఉండదు కదా. మొన్ననే ఒక ఆడియో కూడా రిలీజ్ అయింది.
ఆ! ఆ!
తల్లిదండ్రుల గురించి చెప్పినావు కదా, చాక్లెట్ కూడా తినదు కదా.
ఆ! ఆ!
వాళ్ళ అమ్మ నాయన ఇద్దరు ఉన్నప్పుడు ఈమె ముంగట్టున్నప్పుడు ఆ మాట చెప్పారు కదా.
ఆ!
ఇంకొక వీడియో వినిపిస్తా.
ఆళ్ళమ్మ నవ్వుతుంది తెలుసా?
<laughs> అదే అదే ఇప్పుడు వాళ్ళ అమ్మ వాయిస్ వినిపిస్తాను ఇప్పుడు.
<chuckles> నవ్వుతుంది పక్కన వీడియోల. ఆ! ఆ!
వాళ్ళ అమ్మది కూడా ఉంది, అన్ని పెట్టుకొని మాట్లాడుతున్నాం.
ఆ! ఆళ్ళమ్మది కూడా రిలీజ్ అయిందా?
వాళ్ళ అమ్మది కూడా అయింది, చూపిస్తావు.
ఆమె మాకు కూతురు లెక్కలో లేదు.
అది కూడా మన శేఖర్ భాషనే బయటపెట్టి వాళ్ళ అమ్మ వాయిస్.
కానీ ఏదున్నా హీరో, హీరో అన్న.
హీరోనే, ఖచ్చితంగా హీరోనే.
ఎందుకంటే ఎక్కడ లూప్ లాగాలనో, ఎక్కడ నెట్టాలనో ఏదున్నా హీరో.
పాపం దాడి చేసినా కానీ బయటకు వచ్చి పోరాడుతానంటున్నాడు.
దాడి చెప్పుతోని కొట్టిందంటగా.
కొట్టి అందరి ముంగట మీడియా ముందు కొట్టిందిరా నాయన, లైవ్లో కొట్టింది.
ఆ! లైవ్. కానీ ఈ గుండె కూడా పెద్ద గుండె.
అయితే గట్టి గుండె, పెద్ద గుండె కాదు, గట్టి గుండె.
<chuckles> గట్టి గుండె. హీరో ఏదున్నా హీరో.
అయితే వాళ్ళ మదర్ది చూడండి ఇది.
హ్మ్. ఆ!
ఆమె మాకు కూతురు లెక్కలో లేదు, మమ్మల్ని వదిలేసింది ఇప్పుడు.
ఇక్కడే నేను చెప్తా.
పక్కన.
అగో ఆడ ఏం తెలుసా? వాళ్ళ అమ్మకి తెలుసు. మ్యాటర్ అంతా తెలుసు. వాళ్ళ బిడ్డ ఎలాంటిది ఏం తెలుసు. వాళ్ళ డ్యాడీ పక్కన ఏమంటుండు, వామ్మో!
నేను చెప్తే
ఇది ఏడ బయట పెడతదో నీ అమ్మ లేనిపోని మాటలు మాట్లాడని చెప్పేసి వాళ్ళ డ్యాడీ ఇది నేను చెప్తి, నేను చెప్తి జర అని బతిలాడుతున్నాడు పక్కన.
నేను చెప్తే చూడు
ఆడ వినపడుతుంది మరి మనకేం తెలుసు, అల్లుండదే మాట్లాడుతున్నాం.
మొత్తానికి ఆడియో మొత్తం విన్ను.
వాళ్ళ అమ్మా నాన్న.
హ్మ్.
హలో
లావణ్య అమ్మా నాన్న.
వస్తాను.
ఏంటంట
మా కష్టాలు ఏంటో మేము పడతాం.
ఇప్పుడు షాప్ బంద్ చేసుకుని
కొంత డబ్బులు పాత డబ్బులు కానించి ఇచ్చిన 30 లక్షలు ఇచ్చాను. ఎప్పుడు చూడు ఎక్కడ చూడు డబ్బులు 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 బ్లాక్ మెయిల్ చేయటం మమ్మల్ని కూడా ఇస్తావా?
తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేసిందంటే ఏమనాలి ఈమెని?
హ్మ్.
ఇప్పుడు అదైతే వాళ్ళ అమ్మ వాయిసేగా, బయటకు వచ్చి అయితే మా అమ్మ కాదు అని అయితే ఆమె చెప్పలే కదా.
అమ్మ. హ్మ్.
హ్మ్.
వాళ్ళు అఫీషియల్గా శేఖర్ బాషా గారు
కానీ ఇంత దారుణమా అన్న? కన్న తల్లిదండ్రులు కూడా బ్లాక్‌మెయిల్ చేసిందంటే, నేను చూస్తే అమాయకంగా పిల్లి లెక్క ఇట్లుందన్న.
30 లక్షలు ఇచ్చినారంటే ఇప్పటికే లక్షల్లోనే ఇచ్చామని కూడా చెప్పుకుంటుంది ఆమె.
నేను నిజంగా అసలు ఏంది ఈమె అసలు నిజంగానే చాక్లేట్ కొరికితే పెట్టలేదు, తినలేదు అని ఆళ్ళ తండ్రి అంటే నేను నిజంగా నమ్మినా.
ఉంటుందన్న, ఉంటుంది అట్లనే.
<laughs>
అమ్మ ఆమెను చూస్తే చాలా అమాయకమే, మామూలుగా కాదు.
చాలా అమాయకంగా, ఎంత అమాయకంగా ఉందంటే అసలు చాలా అమాయకంగా ఉంది.
అబ్బో ఇంకా అమాయకం గురించి
సస్తావా తింటావా సస్తావా ఇప్పుడు చూడు లక్షలు లక్షలు ఇచ్చుడే.
ఆఖరికి అమ్మని అమ్మని కూడా బ్లాక్ మెయిల్ చేసిన మహా
నేను I'm very shocking sir.
నటి,
మహిళ.
I'm very shocking.
నిజంగా దీని సినిమా తీస్తే మాత్రం ఈయనే హీరో.
హీరో, ఆయనే హీరో.
<laughs> మొన్న ఆర్‌జీవి కూడా అన్నాడంట.
అవును,
నాకు ఈ క్యారెక్టర్‌లన్నీ అర్థమైతే నేను కంపల్సరీ సినిమా తీస్తా అని చెప్పేసి అన్నాడంట.
సినిమా తీస్తా అన్నాడు. అవునవును.
మన తరపున నేనైతే రిక్వెస్ట్ చేస్తా. ఆర్‌జీవి గారిని అయితే రిక్వెస్ట్ చేస్తా. ఒకవేళ సినిమా తీస్తే మాత్రం మా శేఖర్ బాషా గారిని హీరోగా పెట్టమని నేను రిక్వెస్ట్ పెట్టా.
సినిమా అయితే హీరోగా పెట్టాలి.
మా రిక్వెస్ట్ ఇది ఆర్‌జీవి గారికి.
మన పురుషుల కోసం ఇట్లాంటి మహిళల దగ్గర ఎలా తప్పించుకోవాలి అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఆడవాళ్ళ మీద దాడులు జరిగేవి అలాంటివన్నీ సినిమాల్లో వస్తున్నాయి.
<laughs> ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ మగవాళ్ళ మీద దాడులు జరిగేవి ఇట్లాంటి కథలు పడే సినిమాలు రావట్లేదు.
హ్మ్.
ఆర్జీవి గారు, మీరు ఈ లావణ్య గురించి వీళ్ళ దగ్గర ఉన్నంత ఎవ్వరు స్టడీ చేయనంత శేఖర్ బాషా గారు స్టడీ చేశారు.
హ్మ్. శేఖర్ బాషా.
శేఖర్ బాషా గారిని కనుక మీరు దగ్గర పెట్టుకుంటే అసలు లావణ్య ఏంటి, మీరు సినిమా మాత్రం 100 డేస్ పక్కా కొట్టేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు మీరు సినిమా తీయకముందే ప్రమోషన్ స్టార్ట్ అయిపోయాయి.
<laughs>
మీరు అన్ని రెడీ చేసుకొని ఉండండి ఈ సినిమా కోసం. వినండి, ఇంకొక ఆడియో కూడా వినిపిస్తాడు.
ఆ!
ఒకటేనా? ఇంకొక మరి మరి అదే ఫ్యామిలీ
అగో
అన్నున్నాయి.
మరి షాక్ మిస్ అవ్వకుండా ఇంకోటి.
కాదు. అన్నున్నాయి ఈయన దగ్గర. ఆడిందుంది, పాడిందుంది, గెంతిందుంది, అన్నున్నాయి.
డే 1 నుంచి శేఖర్ బాషా కూడా ఆధారాలు లేకుండా మాత్రం ఏ రోజు మాట్లాడలేదు.
ఆ! ఆ! అవును.
ఆధారం ఉంటేనే మాట్లాడుతున్నాడు.
ఆర్‌జీ స్వయంగా ఆర్‌జీ అన్నాడు. నేను ఫాలో అయితున్నా అని చెప్పేసి అన్నాడు.
చూడు ఇంకోటి,
ఒక అబ్బాయి చనిపోయాడు.
ఆ,
తెలుసు మీకు ఎలా చనిపోయాడు అబ్బాయి?
చేసుకుంటా.
ఎందుకు?
ఈమె గురించి,
నన్ను పెళ్లి
ఒకడు చచ్చిపోయిండంట.
ఈ దొరసాని గురించి ఒకటి సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడంట.
ఆ! లవ్ చేసిండా ఏంది?
ఏమో మరి ఈమె లేదు, ఈమె పెళ్లి చేసుకోమని అడిగిందో లేదా ఆయన పెళ్లి చేసుకోమంటే రిజెక్ట్ చేసిందో కానీ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది.
ఆ! ఆ! ఆ!
అమ్మ చెప్తా చూడు క్లియర్గా,
మిస్ అవ్వకుండా ఇంకోటి. ఒక అబ్బాయి చనిపోయాడు.
ఆ,
తెలుసు మీకు ఎలా చనిపోయాడు అబ్బాయి?
చేసుకుంటా.
ఎందుకు?
ఊరేసుకొని చనిపోయాడు.
ఉరేసుకున్నాడు.
నన్ను పెళ్లి చేసుకోమని అన్నాడు. మా దాకా ఏది రాని.
క్లారిటీ లేదా?
పెళ్లి చేసి.
అదే మన ఊరు కూడా వచ్చాడు కదా, అతని పేరు.
ఊరికి కూడా వచ్చాడంట.
హ్మ్.
అంత క్లియర్గా చెప్తున్నారు ఇంట్లో.
హ్మ్.
అశ్వత్. ఇట్లా ఉన్నాయి ఈ అక్క కథలు.
హుహు. ఈ శ్రీలంక టూర్ మాత్రం అదుర్స్ అన్న.
నిజంగా అబ్బా, అసలు ఏంది, జస్ట్ ఒక టూర్ అట్లా పోయొద్దామని చెప్పి 14th ఫిబ్రవరి టైంలో, వ్యాలంటైన్స్ డే టైంలోనే ఒక తమ్ముడిని తీసుకొని టూర్ అని చెప్పి వెళ్ళింది.
<laughs> కాదు. ఆ! ఆ!
అప్పటికి కూడా మనకి బుర్ర ఎలగలేదేమో, నీ అమ్మ టూర్కి నేను పోయి ఏం చేస్తా దీంతోనని.
హ్మ్. ఆ!
అసలు
ఏం లేని కాడనే ఎగిరెగిరి పాకిందంటే, మన హైదరాబాద్‌లో మరి ఏం కథలు? ఏందసలు ఈ దౌర్జ ఎంత అమాయకంగా ఉందన్న.
అంతేగా. కానీ అక్క చూడ్డానికి అసలు బాధ అనిపిస్తుంది అయ్యా ఆయనను చూస్తే పాపం.
చాలా చూస్తే అసలు ఇట్లా ఇట్లా చూసుకొని ఇట్లా అనాలనిపిస్తుంది, ఇట్లా ఇట్లా అనాలనిపిస్తుంది.
బంగారు తల్లి.
అంత అమాయకురాలు అన్న ఇట్లా చేస్తాడు. ఇప్పుడు కూడా నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది మా అక్కని చూస్తే.
కదా పాపం అసలు దాడులు చేపిస్తుంది, డ్రగ్స్ అలవాటు లేని వాళ్ళకి అలవాటు చేస్తుంది.
పాపం.
ఏడ దొరకాలి ఇంత మంచి అక్క మనకి? సో
కానీ పాపం రాస్తారునయ్యా, దండం పెట్టాలి రాస్తారునికి.
పెట్టాలి. ఎన్ని రోజులు అసలు ఆయన ఓపికకు మెచ్చుకోవాలి ఆయనను.
ఇన్ని 10 సంవత్సరాల నుంచి ఆయన కాదు, ఆయన మంచం మీద పడినాడు, మంచం కింద పడినాడు, ఏడబడి ఈమె బాధ తట్టుకోలేక ఏడవనుకున్నా కూడా తెలియదు ఇంట్లో.
అంతే. ఇక దీని గురించి ఎక్కువగా మాట్లాడుకోవద్దు. వచ్చేసింది.
నేను ఏమనుకున్నా తెలుసా, ఫస్ట్ ఈ బొమ్మ పెట్టుకొని చూస్తుంటే కాదు, ఈ బొమ్మ చూసేటప్పుడు నేను అనుకున్నా మా అన్న మరి ఈ బొమ్మ పెట్టుకొని చూస్తుంది నచ్చిందా ఏందనుకున్నా.
మనం జనాలకు చెప్పాలనుకునేది చెప్పేసినాము. చెప్పు. ఏ అసలు
కావాలంటే చెప్పాను మరి నా కాంట్రాక్ట్ ఉంది, కావాలంటే చెప్పిస్తా.
ఏంద్ర నాయన, ఆమెతో కాంటాక్ట్ ఉన్న వాళ్ళంతా ఈ రోజు జైల్లో పొట్టి తిరుగుతుంటే నన్ను కూడా తోలిద్దాం అనుకుంటున్నావా ఏంది నువ్వు?
ఏ ఏముందన్న ఒకదే అయిపోద్ది.
ఊకోరా నాయన నువ్వు. ఏ ఈమెతో కాంటాక్ట్ ఆరా నాయన, ఎంత దూరం ఉంటే అంత వైరస్ లాంటిది, కరోనా వైరస్ కన్నా డేంజర్ రా నాయన.
<laughs> అంతేనా?
వద్దు మనకు అసలు ఇలాంటి పంచాయతీలే వద్దు.